హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ గోదావరి స్పెషల్ జీడి తయారీ చూద్దామండి. తయారీ విధానం మొత్తము ఇది తయారయ్యాక ప్యాక్ చేసినామండి జీళ్ళు. అది ప్యూర్ బెల్లంతోనే తయారు చేస్తారండి. ఇది బెల్లం ముద్దలు తయారు చేయడానికి పెట్టుకున్నారు. పాకం స్టార్ట్ చేశారండి. ఓన్లీ బెల్లం, కేజీ బెల్లానికి పావు లీటరు వాటర్ పోసి మరగబెడుతున్నారు. బాగా తెరలనిస్తారండి. అంటే అది ముదురు పాకం. ఇప్పుడు మనం ఏదన్నా గ్లాస్ కానీ ఏదన్నా రాడ్కి కానీ అది ఈ పాకాన్ని పూస్తే ఏమీ అంటుకోకుండా వచ్చేస్తే అప్పుడు దాన్ని తీసి అక్కడ పాత్రలు పెట్టారు కదా చల్లార్చి, అది చల్లారుస్తారనమాట. బాగా ముదరాలి, అంటే ఉడకాలి. ఇవన్నీ బెల్లం ముద్దలు. అదేమో రెడీ అవుతున్న జీడి ఏమంటారు ముద్ద. ఇది అట్లా అట్లా ఊడు రావాలన్నమాట. ఒక రాడికో కత్తికో చూసుకుంటారు వాళ్ళు. అంటే పాకం ముదిరిందా లేదా, ముద్దగా అయిందా లేదా అని చూసుకుంటారు అనమాట. ఇక్కడ బాగా స్పెషల్ అండి అది. ఈ వాటర్లో పెట్టిన గిన్నెలో తీసుకొచ్చి పోస్తారండి చల్లారే వరకు. ఇప్పుడు అది పాకం రెడీ అయింది జీడి తయారీకి. ఇక్కడ చల్లారి ముద్దలాగా అవుతుంది అనమాట అది. అంటే కింద వాటర్ పోసి దానిపైన ఇవి పల్లాలు పెట్టారు. ఇది చల్లారినాక దీన్ని ముద్దలాగా చేసి మేకుకేసి సాగదీస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. బాగా ఫేమస్ అక్కడ. మనకు అంత తెలియదు పెద్దగా, కానీ అక్కడ బాగా ఫేమస్. అది మీరు కూడా చూస్తారు కదా అని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కొత్త ఉంటే subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ అయితే పోస్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నాడు తను, అది ముద్దలాగా చేసి పెడతారనమాట.
మొత్తం ఇట్లా కొంచెం గట్టిగా కావాలి అది. ఇప్పుడు జస్ట్ ఒక లేయర్ లాగా అయింది. అది మొత్తం ఆరిపోయి ఇట్లా ముద్దలాగా కావాలన్నమాట. చల్లగా కావడానికి కింద వాటర్ పోసి పెట్టిండ్రు, చల్లారుస్తున్నారు. మనం ఒక స్వీట్ కానీ ఒక ఏదైనా పదార్థం తినాలంటే దానికి వెనక చాలా ప్రాసెస్ ఉంటుంది. మనకు రెడీ అయిపోయిన దాన్ని చిన్నదైనా పెద్దదైనా ఇంతే అనుకుంటాం, కానీ దాని వెనక చాలా కష్టం ఉంటుంది. ఒక్కో స్వీట్ ఒక్కో ప్రాసెస్. చూడండి ఇప్పుడు ఒక మంచి ఇట్లా క్లాత్ లాగా తయారైపోయింది. దాన్ని ముద్దలాగేసి మంచిగా చిత్త కొడతారు. ఇట్లా తీగలాగా రావాలన్నమాట. మంచిగా ఒత్తి దాని లోపల ఏమన్నా లిక్విడ్ ఏమైనా ఉంటుందేమో అన్నట్లు ఒత్తి చూస్తున్నారు. ఇప్పుడు ఆ మేకుకేసి దాన్ని మనం బట్టలు ఉతుకుతాం చూడు, అట్లా ఉతికేస్తారనమాట. అప్పుడు అది తీగలాగా సాగుతుంది. ఆ ముదురు బెల్లం మంచిగా వైట్ కలర్లో లైట్ పింక్ కలర్లో వచ్చేస్తుంది. దాన్ని అంత సాగదీస్తారనమాట. మనం సోన్ పాపిడి కోసం తయారు చేస్తాం చూడు, ఆ ప్రాసెస్లో ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం అది మరీ ఇట్లా పౌడర్ పొడి పొడి ఇట్లా వస్తుంది, ఇది ఉండలాగా వస్తుంది అనమాట. అని సాగదీసి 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 చేస్తే అప్పుడు మనకు కావాల్సిన యాంగిల్ మార్చుకోవడానికి ఆ jeedi రాడ్స్ అనేవి తయారైతే దాన్ని కట్ చేస్తారనమాట. ఇట్లా పొడి పొడిగా రాడ్లాగా తయారు చేసి దాన్ని కట్ చేస్తారు. కట్ చేసి చిన్న చిన్న ముక్కల్ని ప్యాక్ చేసి అమ్ముతారు. దానికి ఇంత రేట్ అని పెట్టి అమ్ముతారు. మనం ఎండింగ్ ఫినిషింగ్ అయిన స్వీట్లు తింటాం కదా, అయితే దాని వెనక ఎట్లా ప్రాసెస్ ఉంటుందో అన్నది కొన్ని కొన్ని మనకు దొరికినప్పుడు చూసుకోవాలన్నమాట, ఎట్లా తయారు చేస్తారు అని. ప్రాసెస్, jeedi making ప్రాసెస్ చూడండి ఎట్లా కష్టపడుతున్నాడో. దాన్ని తిప్పి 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 దాన్ని మొత్తం ఇట్లా సాగదీసేసి ఇట్లా ఏమంటారు సన్న వైర్లాగా ఇట్లా అవుతుంది అది.
ఎంత కష్టపడతారో కదండి ఒక్కొక్క వస్తువుని తయారు చేయడానికి. మీకు ఎలా అనిపించిందో మంచి కామెంట్ అయితే పెట్టండి నాకు. వీడియోని మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దు. మీరు లైక్ చేస్తే మా ఛానల్, మా వీడియోస్ ముందుకెళ్తాయి. తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మ్యాక్సిమం అది రెడీ అయిపోయిందండి. దాన్ని ఇంకా సాగదీసి సాగదీసి రెడీ చేసిండ్రు. ఇప్పుడు దీన్ని ఇట్లా రౌండ్గా చేసి రాడ్స్ లాగా తయారు చేస్తారు. దాన్ని కట్ చేసి అక్కడ బిల్లలు కనిపిస్తున్నాయి కదా, అట్లా బిల్లలు కట్ చేసేస్తారు అనమాట. రెడీ అయిపోయింది. అట్లా పొడు పొడువుగా చేసేసి దాన్ని కట్ చేస్తారు. కట్ చేసి అట్లా బిల్లలు తయారు చేస్తారు అనమాట. దాన్ని ప్యాక్ చేసేస్తారు. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. లైక్ చేయడం మర్చిపోవద్దు.